మా అన్న, మా మమ్మీ అందరం ఎంజాయ్ చేస్తున్నాం. ఫుల్ ఎంజాయ్. ఫుల్గా వాన పడుతుంది.
ఫోన్
Full enjoyment, best moment for ever this.
చెప్పయ్యా ముని, చెప్పు ముని, లింక్ పంపిస్తా ఉన్నా నీకే. వర్షం బాగా పడుతుంది, చూపించేనా? పడుతున్నాయి మళ్ళీ చూడు, అస్సలు ఏం కనిపించట్లేదు ముని. వర్షం, హెవీ రైన్, వడగండ్లు పడుతున్నాయంట బయట. Heavy rain in Tirupati. అదిగో వడగండ్లు, వడగండ్లు పడుతున్నాయి చూడండి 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 వడగండ్లు. మా బాకి కంప్లైంట్ చేస్తా ఉండు, చెప్పుకో పో, చెప్పుకో పో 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 చెప్పు. వడగండ్లు పడుతున్నాయి చూడు.
ముని బ్లూ ఇచ్చిన చూడు ముని. పవర్ పవర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ నేసే. మీకు కూడా వర్షం పడుతుందా అండి విజయవాడలో? Thank you అండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి మిత్రమా. మాకు రైన్ వస్తుంది. మీరు ఎక్కడుంటారండి స్టార్ రేవంత్ గారు? ఎక్కడుంటారు మీరు? అబ్బా ఫుల్ ఫుల్ పడుతుంది వర్షం, ఫుల్ ఎండ. లేదు లేదు ఫుల్ వర్షం పడుతుంది మాకు. నాన్న ఇంకా చాలు వచ్చేయమని చెప్పుగా వద్దు నాన్న చాలు.
ఏమ్మా
ఇంకా ఆడేం నీళ్లు పోలేదా?
లేదు, అది పోస్ట్ మురికాలు నీళ్ళు వచ్చేస్తుంది బయటికి.
ఎక్కడ బయటికి?
రోడ్డు మీద మురికాలు నీళ్ళు పోతున్నాయి.
అవునా, నేను ఇప్పుడే డ్రెస్ చేంజ్ చేసుకున్నా, మళ్ళీ నేను నానను, నాకు వద్దు. ఇంకో పెట్టను అన్నావు లైవ్, మరి మీరు వర్షం చూస్తారని పెట్టా. హెవీగా పడుతుంది వర్షం, తల తడిచిపోయింది బాగా. హాయ్ అండి బుజ్జి గారు, నవీన్ గారు హాయ్ హాయ్. తడిచిపోయినానండి బాగా వర్షంలో.
వరదలు పడినాయి ఇందాక.
మొన్నటి దాకా జలుబు బాధపడినావు, ఇప్పుడు మళ్ళీ పోయి వానలో నాంతావా? అంతే కదా, నాకు అర్థమైంది. ఏదో చాలా రోజుల తర్వాత అలాగా. జిఎస్ గారు హాయ్ అండి, హాయ్ హాయ్. మా ఊర్లో ఫుల్ వర్షం పడుతుంది బాబాయ్. హాయ్ బాబాయ్. Full rain, rain is coming చూడండి ఫుల్. జిఎస్ గారు హాయ్ అండి. బాబాయ్ మీకు ఇంకోటి చూపిస్తాను ఉండండి. మన ఇంటికాడ చూడండి నీళ్లు పోలేక ఇక్కడ వచ్చేసినాయి, ఇక్కడ దాకా వచ్చేసినాయి.
రాజు ఏయ్ వద్దు ఇంకా చాలు, వద్దు ఇంకా,
సరే.
పక్కనుండు పో, పక్కనుండు చాలు ఇంకా వద్దు, తడవద్దు, వచ్చేయి లోపలికి వచ్చేయి.
ఆ, సరే. డ్రెస్సులు పిండుకొని వస్తా.
ఫుల్ వర్షం బాబాయ్, ఫుల్ వర్షం మాకి. నాన్న నేను కూడా వానలో నాన్న బాగా. బువ్వ తిన్నారా బాబాయ్? జిఎస్ గారు శుభ సాయంత్రం, శుభ మధ్యాహ్నం. సారీ స్పెల్లింగ్ మిస్టేక్.
రోడ్లంతా నీళ్ళే.
ఫుల్గా నానిపోయినాను బాబాయ్ నేను కూడా. తిన్నారా బాబాయ్? నేను తిన్నాను. నాన్న నువ్వు డ్రెస్ వేసుకో.
నువ్వు గడగలు తింటావా
తినొద్దురా, జలుబు చేస్తుంది.
మమ్మీ?
ఆ
పడుతుందమ్మా.
ఏ వడగండ్లు పడుతున్నాయి, ఏ వడగళ్ళు వాన పడుతుంది చూడండి, పడుతున్నాయి చూడడా,
వడగళ్ళు పడుతున్నాయి.
వడగండ్లు పడుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వడగళ్ళు పడుతున్నాయి చూస్తున్నారా? అవును బాబాయ్, అప్పుడప్పుడు పెడదాం. ముని గారు నా ఐడితో ఎవరైనా వస్తే చెప్పు. ఏంటి జిఎస్ గారు అర్థం కాలే, నీ ఐడితో ఎవరైనా వస్తారా? అదేంటి? ఇదే పాత ఫోన్, ఇదేడా?
ఓ బాగా.
దాంట్లో ఛార్జింగ్ లేదు.
ఒకసారి నేను చెప్తుంటా.
నిన్న ఒకరి ఒకరి లైవ్ లో వచ్చారు నా ఐడితో చిన్ను. అవునా? అదెలా? ఏ వద్దు నానా,
వీడు పిలుస్తావా?
ఛార్జింగ్ లేదు, పక్కన పెట్టు.
కరెంట్ కూడా
అందుకే వద్దనింది.
వచ్చింది.
మొబైల్ డేటా ఉంది కదా ఇందులో. హాయ్ అండి, హాయ్ హాయ్ ప్రవీణ్ గారు హాయ్ అండి. వర్షం పడుతుందండి, మీకు కూడా పడుతుందా? ఎక్కడుంటారు మీరు? వడగళ్ళు కూడా పడుతున్నాయండి. తిరుపతి అండి, తిరుపతి.
మళ్ళీ వస్తాను. ఓకే ఓకే బాబాయ్, నాకు అర్థం కావట్లేదు అందుకే మీకు చెప్తున్నా. ఓకే ఓకే సరే సరే చూద్దాం. చిత్తూరా? మీకు వర్షం పడుతుందా అండి? మాకైతే పడుతుందండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. ఫుల్ సన్. అవునా? మాకైతే ఫుల్ వర్షం అండి. చాలా రోజుల తర్వాత వర్షం పడుతుంది. Enjoy enjoy enjoy. ఇప్పుడు దాకా బాగా ఎంజాయ్ చేశానండి, అందుకే చూడండి తలంతా తడిచిపోయింది. వర్షంలో ఇప్పుడు దాకా నాన్నాను, అందుకే బాగా తడిచిపోయినా. మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది. ఈ ముని తిడతాడని ఆగా. తిన్నానండి, మీరు తిన్నారా? ఫుల్ వర్షం పడుతుంది మాకు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. వర్షం పడుతుంది బాగా. నాకైతే మళ్ళీ వర్షంలోకి వెళ్ళాలనిపిస్తుంది కానీ పోలేను. ఆ? ఆ. ఇంక బాగుంది, ఇప్పటికే ఎక్కువ నాన్న మళ్ళీ జలుబు చేస్తుంది. కామెంట్లు ఆఫ్ అయినాయా, సైలెంట్గా ఉన్నారా? అర్థం కాలేదు. ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఇన్స్టాగ్రామ్ ఐడి, ఇన్స్టాగ్రామ్ లేదు నాకు. అయ్యో అవునండి. ఈ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైవ్ పెడతాను కదా, లైవ్ లో మాట్లాడండి.
అంత జనాలు ఏం రారండి, అంత అంత ఎక్కువ ఫాలోవర్స్ ఏం లేరండి, అంత టైం లేనంత ఫాలోవర్స్ ఏం లేరు.
నువ్వు మాత్రం రెండు నిమిషాలు వంట మా బుద్ధి
అంతే. అందుకే ఇంకా బీచ్ తోడుకొని పోయేలేదు.
ఎందుకు?
ఇప్పుడే బీచ్ లాగా ఆడుకున్నావు కదా,
ఆహా, నాకు మా అస్సలు ఒప్పుకోలేదు.
ఇదే బీచ్ అనుకో, ఫీల్ అవ్వు, అట్లా ఫీల్ అవ్వు. టైలర్ అండి, టైలర్ టైలర్ లేడీస్ టైలర్. అయిపోయింది బాబాయ్. చికెను సంగటి, సంగటి చికెన్. వర్షం తగ్గలే, ఇంకా పడతానే ఉంది. మీరు తిన్నారా బాబాయ్? నేను నిన్న కూడా సంగటే చేసినాను బాబాయ్. నిన్న సంగటి పప్పులో కర్రీ చేసిన, పచ్చడి కర్రీ రెండు నిన్న. ఈ రోజు మాత్రం సంగటి చికెన్. ఇంకా గంట తర్వాత లంచ్ బ్రేక్ ఓ టూ థర్టీకి, ఇప్పుడు వన్ థర్టీ అయింది అంతే కదా.
ఇప్పుడు ఎట్లా
లైక్ చేయండి మిత్రమా, లైక్ షేరు సబ్స్క్రైబ్. ఏందమ్మా
ఎట్లా?
నానా నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు.
ఆ రూమ్
సెప్టెంబర్ లో సంగటి తింటా, ఖచ్చితంగా చేస్తాను బాబాయ్. నాకు కొత్త కొత్తగా చేస్తున్నా, మీరు వచ్చేసరికి ఇంకా ఫుల్ గా ప్రాక్టీస్ అయిపోతుంది.
మా స్నానం చేస్తా.
అది అప్పుడు దాకా ఇల్లు అంతా గబ్బు చేస్తావా?
లేదు, మాట్లాడలేదు.
లే మార్చు పాప, దెబ్బలు తింటావు పాపు.
తలస్నానం చేయాలా?
అవును మళ్ళీ మార్చు, పర్లేదు.
మళ్ళీ ఆయన చేస్తాను.
లైక్ ఎవరో ఇద్దరు ఉన్నారు, బాబాయ్ ఒక్కరే కామెంట్ చేస్తున్నారు.
ఇక్కడే ఉన్నారు బాబాయ్, ఇప్పుడే తడిచినారు వాళ్ళు కూడా. అందరము వాటర్ లో బాగా తడిచినాం. లేరు బాబాయ్, బయటికి వెళ్ళారు. లాస్ట్ ఆరెంజ్. లే బాబాయ్, బయటికి వెళ్ళారు.
నేను తీసుకుంటామా? వచ్చి నేను ఆఫ్ చేస్తాను. అలా బయట తీసుకుంటా, రెండు తింటావా? ఒకటా?
వర్షం బాగా పడు.
ఖచ్చితంగా డ్యామ్ ఓపెన్ చేస్తాం.
ఏ డ్యాము?
ఆ పక్క డ్యామ్ పైన ఉందా డ్యామ్?
అంత లేదులే.
ఆహా, ఈ కారు నీళ్ళు కొట్టుకుని పోతున్నాయమ్మా.
ఛానల్తో బాబాయ్, చిన్ను ఛానల్లో వీడియోలు చేసి పెట్టు. అర్థం కాలేదు బాబాయ్. అందులో కూడా వీడియోలు వస్తాయి, వచ్చినాయి కదా, ఈ రోజు కూడా వచ్చినాయి. ముని బంగారు కొండ వెళ్ళిపోయినావా?
నెట్ ఉంది దీనిలో కూడా. అదిగా ఇదేం అవుతారు ఉంటుంది.
నేనే ఇచ్చింది.
ఆడుకున్నా ఓడిపోయినా కావాలి ఒకటి పక్కలో లాక్
జరుగు, నేను ఎత్తుకుంటా.
తీసుకో.
పిచ్చి. మళ్ళీ ఎందుకు వేసుకున్నావు అదే? నాన్న చెప్పు. నాన్న మళ్ళా పోయి స్నానం చేస్తాను కరెంట్ వస్తే. ఇంక రోజు పడుతుందనా? గంగమ్మ తల్లికి అంత దగ్గరికి వచ్చింది కదా. మమ్మీ, ఐస్ ఐస్ క్యూబ్స్ వడగల్లా చూసావా?
ఉమ్.
అది ఉంటాయి కదా అదే.